పెందుర్తిలో Shri Balaji junior college, degree college, A P skill development corporation సంయుక్త ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాను స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు జ్యోతి ప్రజ్వలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా M L A Panchakarla Ramesh Babu, Pendurthi circle inspector Satish Kumar, Balaji విద్యా సంస్థల చైర్మన్ కోట నాగేశ్వరరావులు మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు మంచి ఉపాధి కల్పించాలన్న సదుద్దేశంతో ఈ జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళా ద్వారా సుమారు ఆరు వందల మంది యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు పొందుతున్నారని తెలిపారు.
స్ట్రెంత్ పెంచుకుంటూ ముందుకెళ్తున్నందుకు ఆయన డెడికేషన్కి, కమిట్మెంట్కి.
Thank you, sir. We sincerely
ఇరవై ఏడు కంపెనీలు మంచి రిప్యుటేషన్ ఉన్న కంపెనీస్ వచ్చాయి. ఇరవై ఏడు కంపెనీల్లో కూడా వీళ్ళందరికీ అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన బాలాజీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ నాగేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎడ్యుకేషన్తో పాటు కొంతమందికి మంచి జాబ్ అవకాశాలు కూడా కల్పించాలని ముందుకు వచ్చినందుకు, ఇది శ్రమతో ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా ఆయన భుజాల మీద వేసుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇది నిర్వర్తిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ చాముండేశ్వరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఆయన ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ ఆయనకి కొట్టిన పిండి. తప్పకుండా ఇక్కడ కూడా ఇది సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఎక్కడైనా మెరిట్ ఉండి ఎవరైనా రాలేనిపోతే చాముండి గారికి కూడా చెప్పాను, వాళ్ళని వదలొద్దు. రాబోయే మన కంపెనీల్లో కానీ మా దగ్గర కూడా ఇక్కడికి రాకపోయినా మాది ఫార్మా ఇండస్ట్రీ ఉన్న ఏరియా కాబట్టి ఎవరైనా మెరిట్ ఉన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు డిసప్పాయింట్ అవ్వకుండా కొంతమంది ఎవరైనా ఉంటే ఆ లిస్ట్ కూడా నాకు ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
మనం ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో కూడా అందరూ కూడా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే యూత్ ఎప్పుడు కూడా ఏదైనా జాబ్స్ సెర్చింగ్లో కానీ దేనికైనా ఫస్ట్ ఇంపార్టెంట్ దానికి ఇస్తున్నారు కాబట్టి ఒకసారి వస్తే ఎప్పుడైనా సరే ప్రయత్నిస్తేనే తర్వాత సక్సెస్ అనేది తర్వాత వస్తూ ఉంటుంది. అసలు ప్రయత్నం చేయక అంత దూరం ఎందుకు, ఈ క్వాలిఫికేషన్ లేదు క్వాలిఫికేషన్ ఉందని కాకుండా ఎక్కడైనా ఎక్కడ జాబ్ ఫేర్ పెట్టినా సరే ఫస్ట్ ఎపియర్ అటెండ్ అయినట్టయితే యూత్ అంతా కూడా వాళ్ళకి క్వాలిఫికేషన్ ఏముంది, ఒకవేళ అలా సామాజికంగా కావాలంటే ఏం చేయాలనేది అది తెలుస్తుంది. సో ఇదే క్రమంలో అందరూ కూడా అన్ని ఏరియాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళ ఇంటరాక్షన్ పెరుగుతుంది. అది ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ అనమాట. ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ అంటే వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, దీనికి ఎంత ఎలిజిబుల్, లేకపోతే ఏం చదువుకున్నారో అది తెలుస్తుంది. సో ఇలాంటి కాలేజెస్ ప్రతి చోట ఉన్న ప్రతి చోట కూడా ఇలాంటి కండక్ట్ చేసినట్టయితే యూత్కి వాళ్ళ యొక్క సామర్థ్యాలు అసామర్థ్యాలు ఏమన్నా తెలియడానికి అవసరం. అదేవిధంగా ఇలాంటి యూత్ వచ్చే టైంలోని మాకు పోలీసు లేకపోతే ఎన్జిఓస్ కానీ ఒకసారి ఇన్వైట్ చేసినట్టయితే, ఎంచేతంటే యువత అనేది యొక్క సమాజ అభివృద్ధికి ఒక వెన్నుముక లాంటిది. సో వాళ్ళు ప్రజెంట్ ఎనర్జీ జనరేషన్ అనమాట. ఏదైతే మనకి హ్యూమన్ రిసోర్స్ ఎక్కువ ఉన్న దేశాల్లో మన భారతదేశం ఒకటి. ఆ human resource, young human resource ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సరైన నడవడిక అనేది ఉండాలి. అంటే ఏదైతే గుడ్ ఆపర్చునిటీతో పాటు గుడ్ బిహేవియర్ అనేది కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కంపెనీస్తో అని లేకపోతే దానికి అందుకోసం పర్సనల్ డెవలప్మెంట్ పెడుతుంటారు. మా వాళ్ళు పిలిచినట్టయితే వాళ్ళకి గుడ్ బిహేవియర్ గురించి చెప్తూ చట్టాల గురించి, కొన్ని చట్టాల గురించి అంటే డ్రగ్స్ ప్రజెంట్ ఉన్న సొసైటీలోని అండ్ గాంజా సంబంధించి మత్తుపదార్థాలకు సంబంధించిన విషయాల మీద వీళ్ళు వెళ్తే చట్టాలు ఇలా ఉంటాయి, ఇలా జరుగుతుంది అని చెప్పి వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు ఏమైనా చెడు అలవాట్లకి వెళ్ళేటట్టు ఉంటే అవి విని కొంచెం మోటివేట్ అలాంటి దగ్గరికి వెళ్లకుండా ఉంటారని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నన్ను పిలిచారు. సో ఉన్న యువత అందరికీ అలాంటి సందేశాన్ని అందిస్తాం.
ఇరవై ఆరు కంపెనీలతో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ సహకారంతో twelve hundred employment twelve hundred వేకెన్సీస్కి job Mela జరుగుతుందండి. ఈ జాబ్ మేళాకి present eight hundred students registration చేసుకున్నారు. ప్రస్తుతానికి ఆరు ఫైవ్ ఎయిటీ ప్లస్ అటెండ్ అయ్యారండి. సో డెఫినెట్గా అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, వాళ్ళ ఆపర్చునిటీస్కి రిలేటెడ్గా కంపెనీలని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ లైఫ్లో పర్ఫెక్ట్ లైఫ్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా ప్రతి నియోజకవర్గాల వారీగా ప్రతి మూడు నెలలకి ఒక జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ జాబ్ మేళాలో భాగంగా ఈరోజు బాలాజీ విద్యా సంస్థల పెందుర్తిలో ఈ జాబ్ డ్రైవ్ పెందుర్తి బాలాజీ విద్యా సంస్థ సహకారంతో కండక్ట్ చేయడం జరిగింది. ఈ జాబ్ డ్రైవ్కి ఇరవై ఏడు multinational and local companies attend అవ్వడం జరిగింది. ఈరోజు ఈ కంపెనీలో ఐదు వందల పైగా ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ ఈ జాబ్ మేళా ద్వారా వచ్చిన అభ్యర్థులందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళు యొక్క స్కిల్స్ని ఎగ్జిబిట్ చేయడం ద్వారా ఉద్యోగాన్ని పొందడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఇంకా మిగిలిపోయారో వాళ్ళ డేటా ప్రకారం వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అనే కార్యక్రమాల ద్వారా శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ చేయించి ఆ శిక్షణా కార్యక్రమాల అనంతరం వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది.